కి మనం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. They will also participate in those meetings to ensure that there is no unnecessary రచ్చ జరిగే అవకాశం రాకూడదు అని మనం చర్యలు తీసుకుంటాము. And at the finally, all the staff who has participated, వాళ్ళందరికీ కూడా, returning officers, assistant returning officers, the presiding officers, all the polling staff, ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ నుంచి చాలా నోడల్ ఆఫీసర్స్ అండ్ మీడియా మిత్రులు, మరీ ముఖ్యంగా జిల్లాలో పదిహేను లక్షల ఓటర్లు ఏదైతే ఈ ప్రజాస్వామ్యం ఒక పర్వం మీద అందరూ భాగస్వామ్యం అయ్యారు, అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో అందరూ ఆ, సహకరిస్తేనే, అందరూ పాల్ భాగస్వామ్యం అవుతేనే ఎంత పెద్ద ఎక్సర్సైజ్ పూర్తి అవుతుంది. So regardless of some small incidences during poll, post poll days, ఓవరాల్గా మన జిల్లాలో ఎలక్షన్స్ చాలా uh, చక్కగా జరిగాయి. సో there is ఏడుగురు శాసనసభ్యులు, ఒక్కరు పార్లమెంట్ సభ్యులు మన జిల్లా నుంచి రిటర్న్ చేయడం జరిగింది ఈ మొత్తం ఎలక్షన్స్లో. సో దానికి అందరికి కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. కి మనం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. They will also participate in those meetings to ensure that there is no unnecessary రచ్చ జరిగే అవకాశం రాకూడదు అని మనం చర్యలు తీసుకుంటాము. And at the finally, all the staff who has participated, వాళ్ళందరికీ కూడా, returning officers, assistant returning officers, the presiding officers, all the polling staff, ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ నుంచి చాలా నోడల్ ఆఫీసర్స్ అండ్ మీడియా మిత్రులు, మరీ ముఖ్యంగా జిల్లాలో పదిహేను లక్షల ఓటర్లు ఏదైతే ఈ ప్రజాస్వామ్యం ఒక పర్వం మీద అందరూ భాగస్వామ్యం అయ్యారు, అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో అందరూ ఆ, సహకరిస్తేనే, అందరూ పాల్ భాగస్వామ్యం అవుతేనే ఎంత పెద్ద ఎక్సర్సైజ్ పూర్తి అవుతుంది. So regardless of some small incidences during poll, post poll days, ఓవరాల్గా మన జిల్లాలో ఎలక్షన్స్ చాలా uh, చక్కగా జరిగాయి. సో there is ఏడుగురు శాసనసభ్యులు, ఒక్కరు పార్లమెంట్ సభ్యులు మన జిల్లా నుంచి రిటర్న్ చేయడం జరిగింది ఈ మొత్తం ఎలక్షన్స్లో. సో దానికి అందరికి కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.